ప్రస్తుతం లైవ్ లో తనూజ చాలా ఎమోషనల్ అవుతూ పవన్ కళ్యాణ్ కోసం భరణితో మాట్లాడుతుంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఒక టాస్క్ ఇచ్చారనే చెప్పాలి. ఇక ఈ టాస్క్ ఏంటంటే ఎప్పుడైతే బాల్ వచ్చినప్పుడు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ పట్టుకుంటారో అప్పుడు ఆ బాల్ ని మిగిలిన కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సీజన్ లోనే గేమ్ ఎంత బాగా ఆడారనేది చెప్పి ఆ తర్వాత అక్కడున్న అమౌంట్ ని ఇవ్వాలి. వాళ్ళకి ఆ అమౌంట్ ఇవ్వడానికి ఉండదు, వేరే అమౌంట్ ఇవ్వాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఈ కిందులో భాగంగానే లైవ్ లో పవన్ కళ్యాణ్ అయితే తనూజకి ఇస్తాడని అనుకుని తనూజ చాలా ఫీల్ అయింది. కానీ ఈ కిందులో భాగంగానే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా బాల్ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తే ఆ ముందుగా అయితే పవన్ కళ్యాణ్ ఆ బాలును పట్టుకున్నాడు. అయితే పవన్ కళ్యాణ్ అయితే నేను ఇమాన్యుయల్ అన్నకి ఇవ్వాలనుకుంటున్నారు ఎక్కువ అమౌంట్ అయినా రెండు లక్షల యాభై వేలు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నానంటే నేను ఎలాగో రేసులో లేను కాబట్టి నాకన్నా బిగ్ బాస్ హౌస్లో ద బెస్ట్గా ఆడింది ఇమాన్యుయలే. అంతేకాకుండా ఇమాన్యుయల్ అన్న ప్రతి స్ట్రాటజీ ప్రతి టాస్క్ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆడాడు బిగ్ బాస్, అందుకే నేను ఇంత పెద్ద అమౌంట్ ఇమాన్యుయల్కి ఇవ్వాలనుకుంటున్నాను అంటూ మొత్తానికి పవన్ కళ్యాణ్ అయితే ఇమాన్యుయల్కి ఇచ్చేశాడు. దీంతో మధ్యలో గ్యాప్ వచ్చింది లైవ్లో. అయితే తనూజ భరణి దగ్గర కూర్చొని చాలా ఎమోషనల్ అవుతూ, నాన్న నేను అసలు ఏమనుకున్నాను అంటే పవన్ కళ్యాణ్ నాకే ఎక్కువ అమౌంట్ ఇస్తాడేమో అనుకున్నాను. ఎందుకు అంటే తనతో కంపారిజన్ చేసుకుంటే నేను గేమ్ బాగా ఆడానని ఆయనే చాలాసార్లు చెప్పాడు. కానీ అలాంటిది ఈ రోజు నాకు నిజంగా ఫీజులు ఎగిరిపోయాయి. ఇదేంటి నువ్వు సూపర్ ఆడుతున్నావు గేము, నువ్వే విన్నర్ అని చెప్పిన పర్సన్ను ఈ హౌస్లోనే బాగా గేమ్ ఆడింది ఇమాన్యుయల్ అంటూ ఆ అమౌంట్ ఇవ్వడం వెనకాల ఏమి కారణం అయి ఉంటుంది అనేది నాకు అర్థం కావట్లేదు. నేను ఆ విషయంలో చాలా ఫీల్ అయ్యాను పర్సనల్గా. లాస్ట్ టైము ఏదైతే ticket to finale race task జరిగినప్పుడు పవన్ కళ్యాణే ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వాలని చెప్పి నా హ్యాండ్కి పెయిన్ ఉన్నా సరే నేను తన కోసం పోరాటం చేశాను రీతు ఇమాన్యుయల్తో. కానీ తను ఈ రోజు మాత్రం నా కోసం స్టాండ్ తీసుకోలేదు. నాకు ఎక్కడ బాధ అనిపించిందంటే ఏంటి నమ్మిన వాళ్ళే మోసం చేస్తారా అని చెప్పి. సో I don't care అక్కడ అమౌంట్ నాకు ఇస్తాడా లేదా అనేది నేనేం పెద్దగా పట్టించుకోలేదు. కానీ కానీ నేనైతే తన కోసం స్టాండ్ తీసుకున్నప్పుడు తను కూడా స్టాండ్ తీసుకుంటాడేమో అనిపించింది. బట్ బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారనేది అర్థం కాదు అంటే ఈలోగా భరణి గారు కలగ చేసుకొని తనూజ నేను అదే చెప్తున్నాను డే వన్ నుంచి ఇక్కడ కూడా ముసుగు తీసి గేము సమయం వచ్చినప్పుడే తీస్తారు. సో ఇక్కడి నుంచి అన్నా సరే నీ గేమ్ నువ్వు వాడు, ఎక్కువగా పవన్ కళ్యాణ్తో ఇంటరాక్ట్ అవ్వద్దు అంటూ భరణి అయితే తనూజకి చెప్పుకొచ్చాడు. మరి సో మరి ఫైనల్గా అయితే తనూజ ఏదైతే పవన్ కళ్యాణ్ విషయంలో బాధపడుతుందో అది కరెక్ట్ అంటారా, లేకపోతే తనూజని ఎక్కువగా ఊహించుకుంటుందంటారా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.